Welcome to morning top podcast. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న మాజీ మంత్రి dharmapuri srinivas ఈరోజు తెల్లవారుజామున 3 గంటలకు గుండెపోటుతో కన్నుమూశారు. ఈ విషయాన్ని ఆయన కుటుంబీకులు ధృవీకరించారు. d srinivas ఉమ్మడి ఏపీలో మంత్రిగా, ఎంపీగా, పీసీసీ అధ్యక్షుడిగా ఆయన పనిచేశారు. ప్రస్తుతం ఆయన తన రెండో కుమారుడైన dharmapuri arvind Nizamabad ఎంపీగా పనిచేస్తున్నారు. పెద్ద కుమారుడు సంజయ్ గతంలో నిజామాబాద్ మేయర్గా కూడా పనిచేశారు. dharmapuri srinivas 1948లో సెప్టెంబర్ 27న ఆయన పుట్టారు. నిజామాబాద్ జిల్లా వేల్పూరు ఆయన స్వగ్రామం అన్నమాట. కాంగ్రెస్ పార్టీ నుంచి రాజకీయ జీవితం ఆయన ప్రారంభించారు. 1983లో అసెంబ్లీ ఎన్నికల్లో dharmapuri srinivas పోటీ చేశారు. అలా 3 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేసిన డిఎస్ 8 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి 3 సార్లు గెలిచారు. 7 సార్లు నిజామాబాద్ అర్బన్, ఓసారి రూరల్ నుంచి పోటీ చేశారు. ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ పార్టీలో కీలకంగా పనిచేశారు dharmapuri srinivas. 2014 వరకు తెలంగాణ కాంగ్రెస్లో నెంబర్ 2గా ఉన్నారు డిఎస్. 1988లో తొలిసారి మంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టారు. ధర్మపురి శ్రీనివాస్కి ఇద్దరు కుమారులు ఉన్నారు. నిజామాబాద్ ఎంపీగా చిన్న కుమారుడు dharmapuri arvind ఉన్నారు.